నమస్తే, నా పేరు మూలింటి చంద్రశేఖర్ ఆస్పరి. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఆస్పరి మారెమ్మవ్వ గుడికి చెందిన ఆవుల గురించి. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఆస్పరి మారెమ్మవ్వ గుడి పరిస్థితి అంటే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే గుడిలో దీపారాధన వేయడానికి నూనె లేక ఊర్లో ఉన్న అంగడిళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని అంగడిల్లో స్వీకరించి దీపారాజం దీపారాధన చేసే పరిస్థితి ఉండేది ఒకప్పుడు. అలాగే మారెమ్మ గుడికి ఎలాంటి భూములు ఆదాయము లేవు. తర్వాత మారెమ్మ గుడి పాత గుడి పాత గుడి వర్షం వస్తే నీళ్లు కారి అవు అవు పైన రథం పైన పడే పరిస్థితి. ఒకప్పుడు ఇలాంటి పరిస్థితి మారెమ్మవ్వ గుడికి ఉండేది. అయితే ఇప్పుడు నూనె దీపారాధన వేసి వేసిన తర్వాత మిగిలి నూనె ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే ఒకప్పుడు పాత గుడిని తొలగించి కొత్త గుడి మనమంతా గ్రామస్తులు గుడి పెద్దలు చాలా అద్భుతంగా నిర్మి నిర్మించుకున్నాము. ఎలా అంటే మారెమ్మ గుడి ఇక్కడ ఉన్నట్లు ఇంకెక్కడ లేదు అనే విధంగా అద్భుతంగా అందరూ గ్రామస్తులందరం కలిసి నిర్మించుకున్నాము. ఆ తర్వాత ఇంకా మిగిలినది మారెమ్మ గుడికి ఆదాయ వనరులు. అంటే ఇప్పుడు జనార్దన స్వామి గుడికి నూట అరవై అరవై ఆరు ఎకరాల భూమి ఉంది. తర్వాత మూలేశ్వరుని గుడికి ఒక నలభై యాభై ఎకరాల భూమి ఉంది. అలాగే పోతప్ప గుడికి ముప్పై ఎకరాల భూమి ఉంది. అయితే మా మారెమ్మవ్వ గుడికి మన మారెమ్మవ్వ గుడికి ఎలాంటి భూమి లేని కారణంగా మేము గుడి పెద్దలు అంతా ఒక నిర్ణయానికి వచ్చి ఉండి డబ్బులు అయితే ఉండి డబ్బులను ప్రతి సంవత్సరం వచ్చిన డబ్బుల్ని బయట వడ్డీకి ఇచ్చి దాని ద్వారా డబ్బులు ఇరవై ఐదు లక్షలు ఒక అమౌంట్ టార్గెట్ చేసి ఆ ఇరవై ఐదు లక్షలు వచ్చే వరకు ఒక్క రూపాయి ఎలాంటి పనులకు వాడరాదని ఒక నిర్ణయం అందరూ కలిసి గుడి పెద్దలు తీసుకొని ఒక డెబ్బై ఎనభై వేలతో మొదలుపెట్టిన డబ్బులు వడ్డీలకి ఇచ్చే డబ్బులు ఈరోజు ఇరవై ఐదు లక్షలు బయట వడ్డీ ఇచ్చి ఇంకా కొంత డబ్బులు మిగిలిపోయి ఉన్నాయి. అంటే మారెమ్మ గుడి పరిస్థితి ఒకప్పుడు ఇప్పటికి చాలా తేడా ఉంది. అంటే ఆదాయ వనరులు సరిచేసుకున్నాము, మనమందరం కలిసి గుడి అద్భుతంగా నిర్మించుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఆవుల గురించి అంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఆవుల గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపో పోయిన మాట నిజమే. అయితే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఆవుల్ని ఏదో ఒక నిర్ణయం తీసుకొని తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఆవుల పరిస్థితి ఎలా ఉందంటే సగం ఆవులు కుంటి ఆవులుగా మిగిలిపోయినాయి. ఇప్పుడు ఈ సమయంలో నేను ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే పుష్కలంగా డబ్బులు ఉన్నాయి, ఆల్రెడీ గోశాల నిర్మించాలని స్తంభాలు కూడా నాటాము. అయితే ఇప్పుడు చలికాలం మొదలవుతుంది. ఈ చలికాలంలో రోడ్లపై వాహనాలు తిరిగి రోడ్డు వెచ్చగా ఉంటాయని చెప్పి రోడ్లపై ఆవులు నిద్రించడం నిద్రపోతాయి. అదే సమయంలో వెహికల్స్ ఆవులు కాళ్ళపైన ఎక్కించడం, కొన్ని అయితే మరణించాయి కూడా. ఇలా జరిగే ప్రమాదం మొదలవుంది, అంటే చలికాలం మొదలైంది కాబట్టి. అందుకే ఇప్పుడు నేను మాట్లాడడానికి గల కారణం ఏమిటంటే, ఎప్పుడైతే ఇరవై ఐదు లక్షల అమౌంట్ రీచ్ అయ్యామో, అంటే ఇరవై ఐదు లక్షల డబ్బులు అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యేపాటికి నేను ఆ అమౌంట్ అంతా మా పెద్దలకు ఒప్పచెప్పి దాదాపు ఒక రెండు సంవత్సరాలు గుడి బాధ్యతలకు దూరంగా ఉన్నాను. ఇదే విషయం ఈ ఆవులపై నిర్ణయం తీసుకుంటని మా గుడి పెద్దలకు చెప్పాను.
ఇంతకుముందు రాసింది ఉందా?
అదేవిధంగా ఈ వీడియో ద్వారా గ్రామస్తులు కూడా
ఇంతకుముందు రాసింది దాన్ని చూసాను ఎట్లా?
నా యొక్క అభిప్రాయాన్ని తెలపాలని ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్నాను. ఫైనల్గా మనం అంటే గుడి పెద్దలు గ్రామస్తులు చేయవలసింది ఒక చోట ఏదో ఒక చోట ప్లేస్లో కూర్చొని ఆవులను గోశాల ఆవులకు గోశాల నిర్మించడమా లేదా విశ్వ హిందూ పరిషత్ వాళ్లకు అప్పచెప్పడమా అనేది నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక నిర్లక్ష్యం చేయడం తగదు, ఎందుకంటే ఇప్పటికే నిర్లక్ష్యం వలన చాలా ఆవులు ఆవులను కోల్పోయాము.
అయితే ఆవుల విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో అని గుడి పెద్దలు గుడి పెద్దలకు గ్రామస్తులు చెప్పలేక ఈ రెండు విషయాల మధ్యనే అక్కడ పెద్ద సమస్య కూడా ఏం లేదు. ఆదాయ వనరులు ఉన్నాయి, స్థలం ఉన్నాయి, ఆల్రెడీ స్తంభాలు నాటాం. అంటే ఒక నిర్ణయం తీసుకోవడమే సమస్యగా మిగిలిపోయింది. దాని కారణంగా నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఈ సంవత్సరంలో మళ్ళీ నాలుగైదు ఆవులు ఖచ్చితంగా మళ్ళీ ప్రమాదానికి గురవుతాయి. ఇప్పటికే చేసిన నిర్లక్ష్యం తప్పు ఇంకా చేయ జరగరాదని కోరుకుంటూ ఈరోజు మీ ముందుకు వచ్చి అందరినీ దయచేసి కోరుకుంటున్నాను. గతంలో నేను గుడి బాధ్యతలతో ఉంటే, గుడి బాధ్యత తీసుకున్నట్లు కంటిన్యూగా ఉండింటే నేనే అందరినీ ఒక చోట పిలిపించి ఒక చోట చేర్చి ఒక నిర్ణయం తీసుకోమని చెప్పేవాడిని. ఇప్పుడు గుడి బాధ్యతలకు దూరంగా ఉన్నాను కాబట్టి నేను ఈ విధంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి తొందరలో గుడి పెద్దలు, గ్రామ పెద్దలు ఒక ఆవులపై నిర్ణయం తీసుకోవాలని.